సొంచాయించండు. నడవండి అని ఆ ఏడికెళ్ళి బాణం వచ్చిందని దేవులాడుకుంటా ఆ దారి దాకా వచ్చిండు. ఆడికి వచ్చేవరకు ఈడ విగ్రహం పెట్టుకుంటే మన పిల్లగాడు తపస్సు చేస్తున్నాడు కదా. వచ్చినానికి వచ్చినానికి పరిశాన్ అయిపోయాడు ఆ విగ్రహం చూసి. ఇదేందిరా బాబు ఇట్లున్నది, ఈ విగ్రహం ఏంది ఇట్లుంది ఏంది అనుకున్నాడు. ఎందుకు పరిశాన్ అయ్యిండో తెలుసా? ఆ విగ్రహము ఈ గురువుదే, నా విగ్రహం పెట్టుకొని ఈడు తపస్సు చేసుకుంటా కుక్కను మీద గింత చేసిండు, ఈడు ఏంద్రా కథ అనుకున్నా. మీకు ఎరకైంది ఆయన ఎవరు? ఎరకైంది ఎరకైందని నాకు తెలుసా? అట్లయింది. అందరికి ఎరకైంది కదా ఆయన ఎవరు? కరెక్ట్ కరెక్ట్, మీకు ఏమర్థమైందో అది కరెక్టే. ఆ పిల్లగాడు బాణంతో కొట్టిన పిల్లగాడు ఎవరో కాదు, మనందరికీ తెలుసు. మన వెంటోడు ఉన్నాడు కదా, మన పెద్దంటోడు, ఏకలవ్యుడంటేనే ఎదురు లేని బాణం అని మనం విన్నాం. ఆయన ఈయన ఇలా గురువులో ఎవరు? కరెక్ట్, ద్రోణాచార్యులే గురువులో. ఎందుకు నలుగురు శిష్యులు పాండవులు. ఆ శిష్యులు ఒకడున్నాడు మధ్యముడు అంటాం. అగో ఈయన చూసి పరిశాన శిష్యుడు, సారు నువ్వొచ్చినవా నా గురుదేవా అని సాష్టాంగ నమస్కారం పెడితే దండాలు పెడితే, గురుదేవా నీ దయనే ఇదంతా, ఈ రోజు నేను ఇంత తోపు విల్లుగాడినైనా అంటే సార్ చెప్పిండు వేటగాడని, అట్లా పెద్ద వేటగాడినైనా అంటే అది ఉట్టి మాట కాదు, నీ దయ వల్లనే అంటే గురువు పరిశాన్.